కేంద్ర మంత్రులు సత్యపాల్ సింగ్ గారు, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి మరియు కుటుంబ శాఖ మంత్రి ఈరోజు కర్నూలు జిల్లా పర్యటన 3 రోజుల భాగంలో ఆదోనికి విచ్చేశారు. మొదటగా ఆదోనికి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజ్ సందర్శించడం జరిగింది. దాని తర్వాత భారతీయ జనతా పార్టీ నూతన కార్యాలయం ప్రారంభించడం జరిగింది. అక్కడ నుండి గజ్జలికి వికసిత్ భారత్ కార్యక్రమం భాగంగా వికసిత్ భారత్ కార్యక్రమంలో గజ్జలికి వెళ్ళడం జరిగింది. అక్కడ నుండి మా మాజీ పట్టణ అధ్యక్షులు కునిగి నాగార్జున గారి ఇంటికి తేనీటి విందు రావడం జరిగింది. అక్కడ నుండి గవర్నమెంట్ హాస్పిటల్, శిశువు సంబంధించిన హాస్పిటల్ వెళ్ళి అక్కడ విజిట్ చేయడం జరిగింది. అక్కడ కొన్ని సమస్యలు, అక్కడ ఉన్న హాస్పిటల్ సంబంధించిన సిబ్బంది అందరూ కూడా కేంద్ర మంత్రి దృష్టికి తీసుకోవడం జరిగింది. అక్కడ నుండి నేరుగా మన భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా జనరల్ సెక్రటరీ కెందల రత్నాబాయి ఇంటి గారికి వచ్చి ఇక్కడ భోజనం చేసి ఇక్కడ నుండి కూడా మన గెస్ట్ హౌస్ వెళ్ళడం జరిగింది. ఆయన ఒక ఉద్దేశం ఏమంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎవరైతే కేంద్ర మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కొక్క జిల్లాకి 3 రోజుల పాటు పర్యటన వికసిత్ భారత్ కార్యక్రమం భాగంగా వెళ్లాల్సిందిగా ఆదేశించడంతో ఆయన అదే ఉద్దేశంతో ఈ రోజు మన కర్నూలు జిల్లా మూడు రోజులు పర్యటన జరగడం జరిగింది. రేపు ఉదయం ఇక్కడ నుండి మన పార్టీ జనరల్ సెక్రటరీ అయిన రమాకాంత్ గారి ఇంటికి వెళ్ళి అక్కడ టిఫిన్ చేసుకుని అక్కడ నుండి ఆయన కార్యక్రమం ప్రారంభిస్తారు.
మీ పేరు?
నా పేరు జిందే సాయి కుమార్, ఆదోని పట్టణ అధ్యక్షులు.
సహాయ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు వారు ఒక 10 సంవత్సరాల పాటు ఎస్ఐగా పనిచేశారు ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో. దాని తర్వాత వారి యొక్క రాజకీయ ప్రస్థానం మొదలైంది. మీరు గమనించినట్లు ఇంతకుముందు నాలుగు సార్లు వారు ఎంపీగా గెలవడం జరిగింది. ఇప్పుడు ఐదోసారి, రెండు సార్లు సెంట్రల్ మినిస్టర్గా పోటీ చేశారు. మరియు వారికి ఉన్నటువంటిది మొన్న మోదీ గారు ఏదైతే కాదు, యోగి గారి యొక్క ప్రభుత్వం ఉంది ఉత్తరప్రదేశ్లో, అందులో కూడా వారు మంత్రిగా, ఇరిగేషన్ మంత్రిగా పనిచేసినటువంటి చరిత్ర వారిది. అనేక రకాలుగా మన గత 10 సంవత్సరాలుగా ఎన్నికల్లో చూస్తే ఆయన దగ్గర దగ్గర ఆరు సార్లు పోటీ చేశారు. ప్రతి ఎన్నికల్లో కూడా ప్రత్యర్థిని గడగడలాడిస్తూ పోటీ చేసి గెలిచినటువంటి చరిత్ర అయింది. ఇంతవరకు మీ అందరితో ములాయం సింగ్ యాదవ్ కానీ, డింపుల్ యాదవ్ కానీ, తర్వాత అఖిలేష్ యాదవ్ మీద కూడా ఆయన పోటీ చేసి గెలిచినటువంటి చరిత్ర వారిది. అంతేకాకుండా మొన్న జరిగినటువంటి మూడు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో జరిగితే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, రాజస్థాన్ మంచి విజయం సాధించడం జరిగింది. అందులో వాళ్ళు స్టార్ క్యాంపెయినర్గా మూడు రాష్ట్రాల్లో కూడా తిరిగి మన యొక్క పార్టీని అధికార పథంలో తీసుకెళ్ళే ప్రయత్నం చేశారు. గట్టిగా వారికి ఒకసారి చప్పట్లతో మనందరం కూడా స్వాగతం పలుకుదాం. మనం హొళగుంద అచ్చలు వెళ్ళాలి కాబట్టి వారు ఒకసారి శుభాకాంక్షలు చెప్పి మనం ముందుకు వెళ్దాం.